శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో ముందుగా మేషరాశి వారికి మేషరాశి వారికి ఈ నెల గ్రహసారం పరిశీలించినప్పుడు తొమ్మిదవ స్థానం అందే నాలుగు గ్రహాలు సంచరించడం జరుగుతుంది. ఏదైనా ఒక గ్రహం భాగ్యస్థానంలో సంచరించినప్పుడు ఒక విధమైనటువంటి అదృష్టకరమైన ఫలితాలు, మనకి అనుకూలమైన ఫలితాలు ఆ గ్రహం ద్వారా మనకి లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే అవి కొన్ని సందర్భాల్లో వృత్తిపరంగా కొంత ఇబ్బందుల్ని, కొంత నష్టాన్ని కూడా కలగజేస్తూ ఉంటాయి. అంటే ఉదాహరణకి ఏంటంటే ఏదైనా వృత్తిలో ఒక కొద్ది రోజు సెలవు పెట్టి ఏదైనా పుణ్యక్షేత్రం దర్శించడం అలాంటిగా జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ధర్మ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల, ఇతరులకు ఏదో చేయడం అలాంటి ఆలోచనలతో ఉండడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొద్దిగా మన రెగ్యులర్గా జరిగే వృత్తికి ఇబ్బంది కలగవచ్చు. ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది. మరి ముందుగా మేషరాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ప్రస్తుతం తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే మీరు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, అలాగే వృత్తిపరంగా ఉన్నటువంటి ఆర్థికపరమైన విషయాల్లో ఒక సెటిల్మెంట్కు తీసుకురావాలనే ఉద్దేశంతో దాన్ని అంతా కూడా మనకి యాక్చువల్గా ఎంత ధనం రావాల్సి ఉంది, మనం ఎంత ఖర్చు పెట్టాం, మనకి బ్యాలెన్స్ షీట్ ఏ విధంగా ఉంది, ఈ మిగిలిన ధనంతో మనం ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ చేద్దామా లేదంటే ఇంకొక విషయంలో పెట్టుబడి పెడదామని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే పిల్లల అభివృద్ధి కోసం ఎక్కువగా ఆలోచన జరుగుతూ ఉంటుంది. అంటే సంతానం యొక్క భవిష్యత్తును ఆలోచించి వారి కొరకు ఏదన్నా ఇల్లు కానీ ఖాళీ స్థలం కానీ కొనే ప్రయత్నం కానీ, లేదంటే వారికి ఏదన్నా ముందుగానే ఒక కాలేజీలో సీటు లాంటిది రిజర్వ్ చేసి ఆ ప్రయత్నం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆల్రెడీ మనకి ఎలాగా ఎడ్యుకేషన్ త్వరలో స్టార్ట్ అవుతుంది కాబట్టి పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకోవడం, కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవడం, రాబోయే విషయాల్లో ఫైనాన్స్ ప్లానింగ్ అది పెర్ఫెక్ట్గా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అనూహ్యంగా మనకి జనవరి పదిహేను తర్వాత కుజుడు దశమ స్థానంలోకి ఉచ్చ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే దశమం అన్నది కుజుడికి ఉచ్చస్థానం, దాంతోపాటు కుజుడు అక్కడ దిగ్బలం పొందడంతో మరి మేషరాశి వారికి ఒక విధంగా పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే యోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అది దశమ స్థానంలో అవడం వల్ల వృత్తిపరంగా ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. వృత్తిపరంగా మీరు పనిచేస్తున్నటువంటి సంస్థలో కానీ, మీరు యజమానిగా ఉన్నటువంటి సంస్థలో కానీ సంపూర్ణంగా స్టాఫ్ని ప్రక్షాళన చేయడం, కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీ యొక్క వ్యాపారాన్ని సరైన మార్గంలో ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక అధికారిగా ఉంటే చాలా కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎదటివారు ఎవరు కూడా మీ వ్యక్తిగత విషయాల్లో కానీ వ్యాపార విషయాల్లో కానీ ఎటువంటి ఏలు పెట్టకుండా జాగ్రత్త పడడం జరుగుతూ ఉంటుంది. ఫర్ the same time ఏంటంటే ఎవరైతే కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడ ఎటువంటి వెంచర్ అయినా, ఎటువంటి స్థలాన్నైనా అమ్మాలనే ప్రయత్నంలో ఆటోమేటిక్గా దాని యొక్క బిజినెస్ కంపల్సరీగా జరుగుతుంది. ఈ రాబోయే జనవరి పదిహేను నుంచి నెలాఖరు దాకా చాలా బిజీగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అటు మీరు డిపార్ట్మెంట్లో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, లేదంటే ఏదన్నా ఇండిపెండెంట్గా మార్కెటింగ్ చేస్తున్నా కూడా చాలా బిజీగా ఉంటూ అనుకున్న టార్గెట్ని సకాలంలో రీచ్ అవ్వడానికి కూడా చాలా బలమైనటువంటి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. మరి రవి పంచమాధిపతిగా భాగ్యస్థానం రావడం వల్ల జనవరి పదిహేను వరకు భాగ్యస్థానంలో పిల్లల యొక్క అభివృద్ధి మీకు కలుగుతుంది. తండ్రి గారి యొక్క అభివృద్ధి కూడా మీకు, అంటే మీ కుటుంబంలో ఎవరో ఒకరికి మంచి గుర్తింపు పలుకుబడి పెరగడం జరుగుతుంటుంది. వ్యక్తిగతంగా మీరు ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించడం కానీ, మీ పై అధికారులను కలుసుకోవడం కానీ, ఏదైనా ఒక ఆధ్యాత్మిక గురువుని కలుసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. మరి జనవరి పద్నాలుగు తర్వాత రవి కూడా దశమ స్థానంలోకి వస్తూ అక్కడ దిగ్బలుడై ఉండటం వల్ల వృత్తిపరంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అలాగే కొత్తగా పదవి నామినేటెడ్ పోస్ట్ లాంటివి ఆశిస్తున్న వారికి ఆ సమయంలో ఒక కొత్త పదవి లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. మరి బుధుడు మరి శుక్రగ్రహం కూడా రవితో సంచరించి కంబస్ట్గా ఉండడం వల్ల ధన సప్తమాధిపతిగా మరీ దగ్గరగా రవితో ఈ శుక్ర సంచారం వల్ల ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో ఇబ్బందికరంగా ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే వ్యక్తిగతంగా మీరు స్త్రీలు అయి ఉంటే వృత్తిలో చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా వ్యక్తిగత అనారోగ్య కారణాల వల్ల వృత్తిపరమైనటువంటి శ్రమ ఎక్కువగా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంచుమించుగా బుధుడు కూడా ఇదే రాశిలో సంచరిస్తూ మరి ఇదే పదిహేనవ తారీఖున బుధుడు కూడా దశమస్థాన సంచారం వల్ల కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి. ఉన్న ఆదాయంతో పాటు అదనపు ఆదాయం సమకూర్చునే చాలా ప్రయత్నాలు తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. విద్యార్థులకి స్టైఫండ్ లాంటిది కానీ, నిరుద్యోగి ఉద్యోగ ప్రయత్నాలు కానీ తప్పకుండా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ మేషరాశి వారికి ప్రధానంగా వేగంగా సంచరించే ఈ నాలుగు గ్రహాలు మొదటి పదిహేను రోజులు భాగ్యస్థానంలో ఉంటూ ఒక ఆధ్యాత్మిక సంబంధించిన కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత పదిహేను రోజులు కూడా వృత్తిపరంగా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని కొత్త వ్యవహారాలు ప్రారంభించడానికి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ నెలంతా మీరు కుజునిగా కుజుని యొక్క అనుగ్రహం కోసం హనుమాన్ ఆలయ దర్శనం కానీ, హనుమాన్ చాలీసా పారాయణ కానీ, ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శించడం, అలాగే సూర్యభగవాన్ యొక్క అనుగ్రహం కొరకు ప్రతిరోజు సూర్య నమస్కారం, ఆదివారం నియమంగా ఉండడం, దగ్గరలో ఉన్నటువంటి సూర్య దేవాలయం ఏమైనా ఉంటే లేని పక్షంలో విష్ణుమూర్తి సంబంధించిన ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల కంప్లీట్గా సూర్యగ్రహ అనుగ్రహం, అంటే రెండు కూడా ఈ దిగ్బలంలోకి రావడం వల్ల వృత్తిపరంగా చాలా అభివృద్ధినిచ్చే గ్రహాలు కాబట్టి ఈ రెండు గ్రహాలకి తప్పనిసరిగా మీరు పరిహారం చేసుకుంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఈ నెలలోనే మీరు రావడం జరుగుతుంది. జనవరి నెలలో ప్రధానంగా ఏంటంటే మనకి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డేస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ డేస్లో ఆ విధి విధానంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే జీవితంలో కొన్ని మలుపులు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మనకి ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది మామూలు విషయం అయితే కాదు, సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి మహావిష్ణువుని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతూ ఉంటుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరి ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిని దర్శించడం వల్ల మీకున్నటువంటి సమస్త ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీలైతే ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటూ విష్ణు సహస్రనామాన్ని కానీ గోవిందనామాలను కానీ వినటం ద్వారా మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలాగే జనవరి ముప్పై ఒకటి అంటే ఇది డిసెంబర్ ముప్పై, జనవరి ముప్పై ఒకటిన శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవడం, ఎక్కువగా శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. అదే రోజు అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి కూడా మరి అభిషేకం చేయించుకోవడం వల్ల కంప్లీట్గా ఆ శుభ ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మీకు ఉన్న ఆచారం ప్రకారం, మీ గ్రామ ఆచార ప్రకారం సూర్యదేవుణ్ణి మరి పాయసం తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక పూర్వకాలం ఆచరిస్తున్నటువంటి గొప్ప రెమెడీ ఏంటంటే, ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి పదిహేడవ తారీఖున ముక్కనుమ అని వస్తూ ఉంటుంది. ఆ ముక్కనుమ రోజు ఎవరు ఇల్లు కదలకుండా, ఊళ్ళకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటారు. అంటే పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఈ బొమ్మల కొలువు అంటే మీ దగ్గర ఉన్నటువంటి బొమ్మలతో ఒక అలంకారంగా స్టాండ్ లాగా ఈ బొమ్మల కొలువు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో రాధాకృష్ణులు, శివపార్వతులు అనేక రకాల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఈ బొమ్మల కొలువు మీరు ఏర్పాటు చేయడం వల్ల కానీ, ఎవరన్నా ఏర్పాటు చేస్తే ఆ బొమ్మల కొలువు సందర్శించి అక్కడ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి ఈ వాయినం అది స్వీకరించడం వల్ల రెండు ప్రధాన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఒకటేంటంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువు పెట్టినా దర్శించినా తొందరగా వివాహం జరుగుతుంది. అలాగే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే మీ గ్రామంలో, మీ పట్టణంలో ఒక్కసారి ఈ బొమ్మల కొలువుని సందర్శించి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం వల్ల కొన్ని అంటే ఇవి పురాతనంగా వస్తున్నటువంటి ఆచారాలు కాలగమనంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ప్రధానంగా ఈ జనవరి పదిహేను నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక దీక్ష తీసుకొని, ఒక సంకల్పం చేసుకొని, ఒక భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం వల్ల, నమ్మడం వల్ల ఆ ఫలితం కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ ఆచారాలు వ్యవహారాలు పాటించడం, ఏదైనా ఎవరిదైనా ఆంగ్ల సంవత్సరాది కొత్తగా ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.